హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను మీ శిరీష. ఐదే ఐదు నిమిషాల్లో చాలా టేస్టీగా సింపుల్గా సేమియాతో ఇలా ఉప్మా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వస్తువులతోటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టపడతారండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు సేమియా తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకుని వేడి చేసుకుంటున్నాను. ఈ వాటర్లో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి నీళ్లు మరగనిద్దాం. నీళ్లు బాగా మరిగాయి. ఇప్పుడు దీనిలో సేమియా వేసి ఉడికించుకుందాం. రెండు నిమిషాల్లో ఉడికిపోద్దండి, ఎక్కువ టైం తీసుకోదు. ఉడికిపోయాయి, స్టవ్ ఆపేద్దాం. వీటిని స్ట్రెయిన్ చేసుకుందాం. వీటిని ఇలా వడపోసేసుకుందాం. పైనుంచి చల్లని వాటర్ పోసుకుందాం. ఇలా పోసుకోవడం వల్ల జిగురంతా పోయి పొడి పొడిలాడుతూ వస్తాయి. వీటిని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ నెయ్యి, ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నెయ్యి అండి ఇది. ఇలా నెయ్యి సగం నూనె సగం వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీనిలో వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకుందాం. ఈ పోపు బాగా వేగింది. ఇప్పుడు జీడిపప్పు పలుకులు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకుందాం. సన్నగా తరిగిన టమోటా ముక్కలు కూడా వేద్దాం. వీటిని బాగా మగ్గించుకుందాం.
కొంచెం పసుపు వేద్దాం. సేమియా ఉడికించేటప్పుడు సాల్ట్ కొంచెం వేసాం కదండి, ఇప్పుడు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వీటిని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. ఈ ముక్కలన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు ఉడికించిన సేమియా వేసేద్దాం. ఇలా బాగా కలుపుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. చూసారండి ఎంత బాగుందో పొడి పొడిలాడుతూ. ఒక నిమిషం మూత పెట్టుకుందాం, ఎందుకంటే మసాలా అంతా సేమియాకి పట్టేలాగా. స్టవ్ ఆపేసాను, మూత తీసి చూద్దాం. చాలా బాగుంది కదండి చూడటానికి, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఐదు నిమిషాల్లో సేమియాతో ఇలా ఉప్మా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.